ప్రాణ న‌ష్టంలేని విధంగా ప‌రిశ్ర‌మ‌లలో భ‌ద్ర‌తా ప్ర‌మాణాలు పాటించాలని, అన్ని చోట్ల ఆటోమెటిక్ అలారం మెకానిజం ఉండేలా చ‌ర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను, కంపెనీల యాజమాన్యాలను విశాఖ జిల్లా క‌లెక్ట‌ర్ ఎంఎన్ హరేంధిర ప్ర‌సాద్ ఆదేశించారు. 2 కిలోమీటర్ల ప‌రిధి వరకు ప్రమాద జోన్గా గుర్తించి తగిన చ‌ర్యలు చేపట్టాలని సూచించారు. ఆయా ప‌రిశ్ర‌మ‌లలో పనిచేసే సిబ్బందిని, చుట్టుపక్కల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు చేపట్టాలని చెప్పారు. కలెక్టరేట్ మీటింగ్ హాల్లో వివిధ విభాగాల అధికారులతో జిల్లా క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ మీటింగ్ నిర్వహించారు. పరిశ్రమలలో పాటించవలసిన భద్రతా ప్రమాణాలపై పలు మార్గదర్శకాలు జారీ చేశారు. తరచూ మాక్ డ్రిల్ నిర్వహించాలని, ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని సూచించారు. అక్కడ పనిచేసే సిబ్బందికి ప్రమాదాల నుంచి తప్పించుకోవటం ఎలా అనే అంశంపై శిక్షణ ఇప్పించాలని చెప్పారు. ఆయా కంపెనీలలో పనిచేసే సిబ్బందికి, కార్మికులకు తప్పనిసరిగా బీమా పాలసీ చేయించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ హుస్సేన్ సాహెబ్, ఫ్యాక్టరీల చీఫ్ ఇన్స్పెక్టర్ సురేష్, జిల్లా పరిశ్రమల శాఖ జీఎం గణపతి పాల్గొన్నారు.
Outside the factory premises. You might have seen the LG Polymer case. So we were unaware that there is a leakage until there was some adverse reaction and then subsequently people approaching the hospital and all that. Okay, so there should be a mechanism for alerting the public at large. So for that, the other institutions, we have 18 of them in total. I think LG Polymer is currently not in operation. So besides that, there are 17 of them. Only two have started installations, Coromandel and Andhra Petrochem. Rest of the, okay, 26 have started. So balance 12, balance 11.
Balance 4 sir.